అనుకునేవాడిని. అప్పుడు ఈ కాంపౌండ్ వాల్స్ ఇవేం లేవు. అప్పుడు చాలా పెద్ద గ్రౌండ్. ఏలూరు స్కూల్స్లోనే ప్లే గ్రౌండ్ పెద్దది ఓన్లీ సెయింట్ జేవియర్ స్కూల్లోనే. ఇదే సెయింట్ జేవియర్ స్కూల్లో సీట్ కావాలంటే అప్పట్లో నేను చదువుకున్న రోజుల్లో అడ్మిషన్ కోసం వస్తే కనీసం 2 రోజులు తిరిగాను నేను. 2 రోజులు తిరిగి ఇక్కడున్న ఫాదర్స్ చేత కానీ లేదా తెలిసిన పొలిటికల్ లీడర్స్, అప్పుడున్న లోకల్ కౌన్సిలర్స్ ఉండేవాళ్ళు. అప్పుడు ఏలూరు అప్పుడు మున్సిపాలిటీ, అప్పుడున్న కౌన్సిలర్ల చేత కానీ రికమెండేషన్ చేపిస్తే ఈ స్కూల్లో చదువుకునే అవకాశం ఉండేది. ఎప్పటికి కూడా నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ స్కూల్ గురించి గొప్పగాను గర్వంగానే చెప్పుకుంటాను. ఎందుకంటే ఈ స్కూల్లో చదువుకోవడం వల్లనేమో నాకు డిసిప్లిన్ అలవాటు అయింది, అలాగే కష్టపడడం అలవాటు. చిన్నప్పుడు మాకు బాలకృష్ణ మాస్టర్ గారు డ్రిల్ మాస్టర్గా ఉండేవారు, చిన్న బాలకృష్ణ గారు. మా చదువుతో పాటు చాలామంది ఇప్పుడు అందరూ చదువులే నేర్పుతున్నారు, కానీ ఈ స్కూల్లో చదువుతో పాటు విద్యా బుద్ధులు కూడా నేర్పుతారు. పిల్లలు ఎలా పెరగాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా పెరగాలి, అలాగే చిన్నప్పటి నుంచి ఎలా కష్టపడాలి. మేము ఈ ప్లే గ్రౌండ్ మేమే అప్పట్లో పార తీసుకొని ఇక్కడ పక్కనే ఉన్న పెరంగలదిబ్బ నాది, పెరంగలదిబ్బలోనే పుట్టి పెరిగాను నేను. స్వతహాగానే మా ఏరియాలో కానీ మా తల్లిదండ్రులు కానీ మట్టి పనులు చేస్తారు. మాకు ఆ పార పని అలవాటు కాబట్టి బాలకృష్ణ మాస్టర్ గారు మమ్మల్ని గ్రౌండ్ తీసుకెళ్ళి మా చేత ఆ గ్రౌండ్ ట్రాక్ అంతా మేమే అప్పుడు పారతో చెక్కేవాళ్ళం. చిన్నప్పటి నుంచి అలా కష్టపడ్డ అలవాటు అయింది కాబట్టి ఈరోజు పొలిటికల్గా కానీ లేదా ఎక్కడైనా కానీ ఏ పనైనా కానీ పనికి భయపడకుండా పనిచేయడం ఇక్కడ నుంచి అలవాటైంది. మీ అందరికీ ఎప్పుడు వచ్చినా ప్రతిసారి చెప్తున్నాను, చదువుకోవడం ఎంత ఇంపార్టెంటో, మనలో టాలెంట్ ఉండడం ఎంత ఇంపార్టెంటో, డిసిప్లిన్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరందరూ ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఈయన ఇదే చెప్తున్నాడు అనుకోవద్దు, లేదా ఈయనకి ఇదే తెలుసు అని మాత్రం అనుకోవద్దు. మీకు ఈ వయసులో ఇదే అలవాటు, ఇదే ప్రయారిటీ, మీకు ఇదే ముఖ్యం. పిల్లలుగా మీరు మంచి భవిష్యత్తులో మీరు అందరితో సమాజంలో గౌరవంగా ఉండాలన్నా, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలన్నా, మీ లైఫ్ బాగుండాలన్నా, మీరు సక్సెస్ అవ్వాలన్నా డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. డిసిప్లిన్ ఎందుకంటే నేను మొన్న ప్రోగ్రామ్కి వెళ్ళాను. ప్రోగ్రామ్కి వెళ్తే ఒక మినిస్టర్ గారు ప్రోగ్రాంలో ఒక ఫుట్బాల్ ఒక బాస్కెట్బాల్ సంబంధించి చేస్తుంటే వెనకాల పిల్లలు కామెంట్ చేస్తున్నారు, ఆడపిల్లలు. అంటే డిసిప్లిన్ పోతుంది రాను రాను. తల్లిదండ్రులు చెప్పకపోవడం వల్ల, ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలు ఏం చేస్తున్నారో చూసుకోకపోవడం వల్ల. ఫోన్ వచ్చింది కదా, ఫోన్ వచ్చిన తర్వాత అంతా ప్రపంచం మన చేతిలోకి వచ్చేసింది, అన్నీ తెలిసిపోతుంది, అడ్వాన్స్గా తెలిసిపోతుంది మీకు. మాకు మీ ఏజ్లో ఉన్నప్పుడు స్కూల్కి రావడం, ఇక్కడ చదువుకోవడం, గ్రౌండ్లో ఆడుకోవడం, మళ్ళీ ఇంటికి వెళ్ళడమే, ఇంక వేరే తెలియదు మాకు. కానీ ఫోన్ వల్ల చాలా డిస్టర్బ్ అయిపోతుంది. మీరు మీ తల్లిదండ్రులని ఫస్ట్ మీ తల్లిదండ్రులు గౌరవించండి. మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళు ఎంత కష్టపడితే మీరు ఈ స్కూల్కి వచ్చి ఆ యూనిఫామ్స్ వేసుకొని ఇక్కడ చదువుకుంటున్నారో, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మా నాన్న ఎలా కష్టపడుతున్నాడు, మా అమ్మ ఎలా కష్టపడుతున్నాడు, మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటూ ఉండాలి. చదువుకు సంబంధించి లేదా ఇంకా ఉపన్యాసాలు పెద్ద పెద్దగా చెప్పొచ్చు, కానీ మీ పిల్లలకి అవి అవసరం లేదని జనరల్గా నేను అందరితో ఎలా మాట్లాడుతున్నానో మీతో కూడా అలాగే మాట్లాడుతున్నాను. ఈరోజు ఏదైతే ఈ విద్యానికేతన్ బుక్ మీ అందరికి ఇవ్వడానికి నేను వచ్చానో, దీనికి సంబంధించి ఒకే ఒక మాట చెప్తాను. ఇది మన జడ్పీ చైర్మన్ గారు అయినటువంటి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు దీన్ని మనందరికి కూడా, మీ పిల్లలందరికీ కూడా జిల్లా మొత్తం ఇవ్వడం జరుగుతుంది. జిల్లాలో 10th class పిల్లలందరికీ కూడా ఇది చాలా, దీనికి సంబంధించి ఇప్పటి వరకు మీరు చదువుకున్న దాన్ని షార్ట్ కట్ చేసి దీన్ని చదువుకుంటే ఎక్కువ శాతం రిజల్ట్ ఉంటుంది కాబట్టి పిల్లలందరికీ కూడా దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. కాబట్టి మీకు ఈ బుక్ మనకి ఇస్తున్నటువంటి జడ్పీ చైర్మన్ గారికి మీ అందరూ thanks చెప్తూ ఈ బుక్ సంబంధించి ఒకటే ఒక మాట చెప్తాను. మీ ఎవరైతే అంబేద్కర్ అని ఈరోజు రాజ్యాంగాన్ని రాశారో అదే అంబేద్కర్ గారు అంటరాని వాడని, దళితుడని, చిన్నప్పుడు చదువుకోకూడదని అప్పుడున్న సమాజం ఆయన బుక్ పట్టనివ్వల. కానీ అదే అంబేద్కర్ రాసిన పుస్తకం రాజ్యాంగం అయింది. చదువుకి అంత ఇంపార్టెంట్ ఉంటుంది. చదువుకుంటే మంచి లైఫ్లో మీరు సక్సెస్ అవుతారు. చదువుతో పాటు డిసిప్లిన్ కూడా ఉండాలి. నేను ఈరోజు మీ ముందుకి లాస్ట్ టైం నేను చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో స్కూల్స్కి లేట్ అయితే పెద్ద భయపడేవాడిని కాదు. బ్యాక్ సైడ్ పక్కన పెట్టేవాళ్ళు, ప్రేయర్ జరిగేది, వెనకాల నుంచునే వాళ్ళు, సార్ ఏదో తిట్టేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు నేను లీడర్ని అయిన తర్వాత నేనే టైంకి రాకపోతే బాగోదు కదని నేను ఆల్రెడీ నిన్న విజయనగరంలో ఉన్నాను. సార్ చెప్పగానే ఆల్రెడీ బయలుదేరాను సార్, వస్తున్నాను సార్ అన్న. ఇందాక బయలుదేరే ముందు చిన్న కంప్లైంట్ ఉందని ఆగడం జరిగింది, అందువల్లే లేట్గా వచ్చాను. మీరందరూ కూడా బాగా చదువుకొని లైఫ్లో అన్ని రంగాల్లో మీ మీ టాలెంట్లతో మీరు సక్సెస్ అవ్వాలని, దానికి సక్సెస్ అవ్వాలంటే మీరు డిసిప్లిన్గా ఉండాలని ఎప్పుడు వచ్చినా ఇదే చెప్తాను, ఎన్నిసార్లు వచ్చినా ఇదే చెప్తాను. లాస్ట్ టైం మీ స్కూల్కి సంబంధించి ఏదో ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు కూడా చెప్పాను. ఈసారి ఎవరైతే బెస్ట్ డిసిప్లిన్తో ఉంటారో ఆ స్టూడెంట్కి ఖచ్చితంగా మీరు ఎవరు ఊహించినటువంటి గిఫ్ట్ ఇస్తాను నేను. ఆ గిఫ్ట్ మీలో ఎవరు తీసుకుంటారో మీరే ఒకసారి దాన్ని డిసైడ్ చేసుకొని డిసిప్లిన్ అలవాటు చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్ గారికి, సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks. Okay.
Thank you sir. మనము అమ్మ నాన్న చెప్పిన మాట వినాలి. వినాలా వద్దా? టీచర్లు చెప్పిన మాట వినాలి. వినాలా వద్దా? వినాలా వద్దా? వింటే ఏమవుతారు? వినకపోతే అది. సో అదే సందేశాన్ని మనకి మరి సాంబశివరావు గారు ఇచ్చారు, అందుకని ధన్యవాదాలు. ఇప్పుడు పుస్తకాలు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. మరి ఇద్దరు హెడ్ మాస్టర్లు సాంబశివరావు గారు ముందుకు వచ్చి ఆ పుస్తకాలని విద్యార్థులకు అందించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఇంగ్లీష్ మీడియం 10th class విద్యార్థులందరూ అందరూ వచ్చేయండి లైన్లో, ఇలా వచ్చి ఇలా దిగిపోండి. 10th class విద్యార్థులందరూ లైన్లో వస్తే మరి మీ అందరి చేతులకి సాంబశివరావు గారు అందిస్తారు. అందరూ లైన్ కట్టి లైన్ కట్టి.
సైలెంట్ ఉండాలమ్మా, సైలెంట్గా ఉండాలి. ఇప్పుడే కదా సార్ చెప్పింది, రెండు మాట కష్టపడే గుణం. ఈ రెండు ఎవరైతే అలవర్చుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా గొప్పవాళ్ళు అవుతారు. ఇప్పుడు ఆ రకంగానే మరి సార్ నా స్టూడెంటే, అర్థమవుతుందా? ఈయన నా స్టూడెంటే. ఎప్పుడు వచ్చినా ఆయన నోట్లోంచి వచ్చే మాట డిసిప్లిన్, డిసిప్లిన్. స్కూల్ అనగానే డిసిప్లిన్ ఫస్ట్ అది అలవర్చుకుని. సునాథ్ పాల్ నీకు అసలు లేదు. ఇక్కడ చెప్తానన్నావు, నీ లోకంలో నువ్వు ఉన్నావు. అర్థమవుతుందా నాన్న? ముందు డిసిప్లిన్, ఆ క్రమశిక్షణ అలవాటు చేసుకుంటే జీవితంలో ఎక్కడ ఎప్పుడైనా బాగుపడతావు, ఎక్కడైనా బాగుపడతావు. చదువు వస్తుంది, సంస్కారం వస్తుంది, డబ్బులు వస్తాయి, అన్ని రకాల.
మన 10th class English medium 10th class class teacher Joseph master గారిని కూడా ఒకసారి రండి సార్, అందజేయండి.
బిగ్ పెన్ సార్కి.
వై
ఇప్పుడే చెప్పింది డిసిప్లిన్ గా ఉండమని.
మీకు మనసులో ఏమి ఉండాలి? ఆ పుస్తకంలో ఏముందో, ఏమి చదవాలో అని ఆలోచన ఉండాలి. ఆ పుస్తకంలో ఏ ప్రశ్నలు ఇచ్చి ఉంటారో, ఏమి రాసి ఉంటారో, ఏమి చదవాలని ఆలోచన ఉండాలి. హిందీ టీచర్ గారిని ఒకసారి, జేవర్ సార్ ఒకసారి రండి, మీరు కూడా కొన్ని పుస్తకాలు అందించండి.
నిద్ర మొహాలు వేసుకో.
హిందీ టీచర్ గారు రావాలండి, ఎక్కడ ఉన్నారు? ఉన్నారా అసెంబ్లీలో?
English sir, thank you. Teacher గారు thank you.
Apple.
దేవా రెండు సార్లు అనాలి, రారా అంటే అది మీ స్టాఫ్ రూమ్లో, మీ హెడ్ మాస్టర్ రూమ్లో అది. రైట్. పిఎస్ టీచర్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. పిఎస్ టీచర్ గారు ఒకసారి రండి. పిఎస్ టీచర్ గారు బయాలజికల్ సైన్స్ రండి, మీరు కూడా కొన్ని బుక్స్ అందించండి. శైలజ టీచర్ గారు మీ కుడి చేతితో కొన్ని పుస్తకాలు అందించండి వాళ్ళకు కూడా. రావాలి శైలజ టీచర్ గారు, స్వప్న టీచర్ గారు, తొందరగా ప్లీజ్. మాణిక్యం టీచర్ గారు బయాలజికల్ సైన్స్ రావాలండి.
అరే అందరు
కుడి చేతితో మీరు కూడా కొన్ని పుస్తకాలు.
ఇంక వాళ్ళు ఉండరు కదా.
ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు మరి వారికి బుక్స్ అందించవలసిందిగా మన హెడ్ మాస్టర్ గారిని మరి మన కార్పొరేటర్ సాంబశివరావు గారిని మరొకసారి ఆహ్వానిస్తాం. ఇంగ్లీష్ మీడియం లైన్ అందరినీ, సారీ తెలుగు మీడియం విద్యార్థులందరినీ మీరు లైన్ కడితే సో నాగేశ్వరరావు.